కదిరి ఎమ్మెల్యే సారు గారికి మా శానిటైజర్ వర్కర్ల తరపున మాకు శాలరీ రాలేదని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసినాము సార్కు. ఎమ్మెల్యే సార్కు రిక్వెస్ట్ చేస్తే మాకు మూడు నెలలు శాలరీలు వేయమని కాంట్రాక్ట్కి చెప్పాడు. మాకు దాని తరపున మాకు రెండు నెలలకు శాలరీలు వేసాడు. ఏమి మా కష్టం గుర్తించి మాకు హెల్ప్ చేసినందుకు మా శానిటైజర్ వర్కర్ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఎమ్మెల్యే గారికి.
శానిటైజర్ తరఫున వర్కర్స్ ఎమ్మెల్యే గారు
సార్, మమ్మల్ని మా కష్టం గుర్తించినందుకు, మాకు మనసులో పెట్టుకున్నందుకు మా వర్కర్ తరపున పేరు పేరున నీకు వందనాలు సార్.
తరఫున.
మా కష్టం గుర్తించినందుకు మనస్ఫూర్తి నా హృదయపూర్వక నీకు రుణపడి ఉంటాం సార్ మేము ఎప్పటికీ. నిన్ను మరవము సార్ మేము.